Nellore నగరంలోని స్థానిక మైపాడు గేట్ రోడ్డు నందుగల డీజీపీ కళ్యాణ మండపం నందు ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ రాష్ట్ర స్థాయి సమావేశం nellore జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాలలోని హోటల్ యజమానులు, రాష్ట్ర అసోసియేషన్ సభ్యులు, నాయకులు పాల్గొని సమావేశం నిర్వహించారు. మొదట జ్యోతి ప్రజ్వలన గావించి అతిథులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిస్ ఆంధ్ర అఖిల విచ్చేసి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జనవరి ఇరవై నాలుగవ తేదీ జొమాటో, స్విగ్గీ సంస్థలతో ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలపనున్నామని, జీఎస్టీపై ప్రభుత్వానికి తమ సమస్యను తెలియజేయాలని, హోటల్ పరిశ్రమను పరిశ్రమల స్టేటస్ అందించాలని, అలాగే కొన్ని ప్రాంతాలలో రాత్రి పన్నెండు గంటల వరకు వ్యాపారం సాగించుకునేందుకు అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వానికి ఈ విషయమై విన్నవించాలని సభలో తీర్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు Srinivasarao, honorary secretary Ramana, executive secretary Kondaiah, ప్రజల లక్ష్మీనారాయణ, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు వసంతకృష్ణ, సాంబశివరావు, రాజు వర్మ, అన్ని జిల్లాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అలాగే nellore జిల్లాకు సంబంధించి ప్యాకెటో అనే యాప్ ను ప్రారంభించి nellore నగర హోటల్ యజమానులు దీని ద్వారా వ్యాపార అభివృద్ధి చేసుకోవాలని సూచించారు.
ఈరోజు పదమూడు జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, అట్లాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీ, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ, మా కోశాధికారి గారు, పదమూడు జిల్లాల కార్యనిర్వాహక సభ్యులతో ఈ ఈసీ సమావేశం నెల్లూరులో ఏర్పాటు చేయడం అయింది. ఈ సమావేశానికి ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా కోరిన వెంబడే మా nellore జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు వెంటనే మాకు యాక్సెప్టెన్స్ ఇచ్చి ఈ మంచి కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇక ప్రత్యేకంగా హోటల్ అసోసియేషన్ గురించి మాకున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడంతా ఆన్లైన్ బిజినెస్ బాగా పెరిగింది. ఆ ఆన్లైన్ బిజినెస్ వల్ల అటు కస్టమర్కి కానీ ఇటు ఓనర్కి కానీ ఎవరికి లాభం లేకుండా పోతూ ఉంది. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే అండి, ఒక బిర్యానీ ఒక కౌంటర్ దగ్గరకు వచ్చి కస్టమర్ వచ్చి పట్టుకెళ్తే రెండు వందల రూపాయలు ఉంటుంది దాని కాస్ట్. అదే కస్టమరు ఆన్లైన్లో బుక్ చేస్తే మూడు వందల రూపాయలు ఉంటుంది. ఆ మూడు వందల్లో హోటల్కి వచ్చేది నూట యాభై రూపాయలు ఇస్తారు, కస్టమర్ దగ్గర మూడు వందలు వసూలు చేస్తారు. దానివల్ల కస్టమర్ వంద రూపాయలు లాస్ అవుతూ ఉన్నాడు. అట్లాగే మేము వచ్చి యాభై రూపాయలు లాస్ అవుతున్నాము. ఇటువంటి పరిస్థితిలో హోటల్ వ్యాపారం ఉన్నది. అంచేత మేము దీని గురించి ఆలోచించి ఈరోజు కమిటీలో చర్చించి జనవరి ఇరవై నాలుగవ తేదీన అన్ని జిల్లా తాలూకా కేంద్రాల్లో మా యొక్క ఈ మొత్తం కమిటీ సభ్యులైతేనేవండి, హోటలియర్స్ అయితే హోటల్ ఓనర్స్ అందరితో కలిపి మొన్ననే nellore జిల్లాలో నవంబర్ ఎనిమిదో తేదీన ఒక ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ఈసారి మేము కూడా అన్ని జిల్లాల్లో ఈ ర్యాలీలు చేపట్టి ప్రెస్ మీట్లో ఈ యొక్క సమస్యని తెలి ప్రభుత్వం మీ ద్వారా ప్రభుత్వానికి, అట్లాగే ప్రజలకు కూడా ఎంత నష్టపోతున్నారు, వ్యాపారస్తులకు ఎంత ఇబ్బందిగా ఉంది, కస్టమర్ ఎంత నష్టపోతున్నారు విషయాన్ని మీ ద్వారా తెలియజేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లాగే ఇండస్ట్రియల్ స్టేటస్ ఇండస్ట్రియల్ స్టేటస్కి వచ్చేసరికి హోటల్స్కి వచ్చే హోటల్ రంగానికి వచ్చేసరికి యాక్చువల్గా అది స్టేటస్ లేదు. లాస్ట్ టూరిజం డే నాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది. కాకపోతే మొదటి నుంచి ఉన్నటువంటి హోటల్స్కి అది వర్తింప వర్తింప చేయకుండా only last year one year back ఉన్నటువంటి హోటల్స్కే ఆ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది, ఇస్తామన్నటువంటి ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అట్లా కాకుండా ప్రజెంట్ ఉన్నటువంటి అన్ని హోటల్స్ కూడా అది ఇవ్వగలిగితే, ఆ స్టేటస్ ఇవ్వగలిగితే మాకు ఎన్నో పన్నుల రూపంలో మేము చాలా సేవ్ అవుతాము. అది మున్సిపల్ ట్యాక్స్లకు, ప్రాపర్టీ ట్యాక్స్ అయితేనేమనండి, జిఎస్టీ రూపంలో అయితేనేమండి, ఎలక్ట్రికల్ రూపంలో ఎన్నో ప్రయోజనాలు పొందుతాం. కనుక ప్రభుత్వంకి మీ ద్వారా మేము విన్నవిస్తుంది ఏంటంటే ప్రతి హోటల్కి కూడా ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే రాత్రి పన్నెండు గంటల వరకు అన్ని సిటీస్లో కాదు, కొన్ని సిటీస్లో ఇప్పుడు ఏంటంటే ట్రైన్స్, ఫ్లైట్స్, టూరిజం అన్నీ పెరిగినందున ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పబ్లిక్ సిటీస్లో ఏదో పనుల నిమిత్తం, ఆఫీసుల కార్యాలయ నిమిత్తం తిరుగుతూనే ఉన్నారు. వారికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే రాత్రి పదిన్నరకి హోటల్స్ పోలీసు వారు క్లోజ్ చేయించడం జరుగుతుంది. మరి ఈ విషయం కూడా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడే ముఖ్య ఆయన కూడా ముఖ్యమంత్రి అప్పుడు వారి ఆధ్వర్యంలో ఆ ప్రభుత్వం వారిని జీవో ఇష్యూ ఇష్యూ చేయడం జరిగింది, హోటల్స్ అన్నిటికి కూడా పన్నెండు గంటల వరకు ఇవ్వాలని. అయితే దాన్ని కార్యాచరణలోకి అయితే జరగ జరగట్లేదు. దాని గురించి ఇప్పుడు మేము మన డీజీపీ గారిని మొన్ననే నేను వెళ్ళి, నేను మా సెక్రటరీ గారు మేము అందరూ వెళ్ళి కలిసి కలవడం జరిగింది. డీజీపీ గారికి కూడా చెప్పాం, సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో పన్నెండు గంటల వరకు మాకు పర్మిషన్ ఇప్పించండి, ఎస్పీలకు అందరికి కూడా తెలియచేయండి, తెలియజేస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్సైజ్ పాలసీలో కూడా బార్స్కి పన్నెండు గంటల వరకు ఇచ్చారండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి బార్స్కి ఇచ్చినప్పుడు హోటల్స్కి కూడా ఏముంది ప్రాబ్లం? బార్లో నుంచి వెళ్ళిన వ్యక్తి వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండొచ్చు, కానీ హోటల్లో భోజనం చేసి వెళ్ళిన వ్యక్తి వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు. మరి ఇటువంటి ఎన్నో సమస్యలు మాకు ఉన్నాయి. అట్లాగే జిఎస్టీ మన రూమ్స్ మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. అది కస్టమర్కి బాగానే ఉంది, కానీ మేము ఎవరైతే రెంటలు తీసుకొని హోటల్స్ రన్ చేస్తూ ఉన్నామో వాళ్ళందరికీ ఆ ఫైవ్ పర్సెంట్ చే చేసేయడం వల్ల ఇన్పుట్ అనేది లేకుండా పోయింది, ఎగ్జామ్షన్ లేదు. ఆ ఇన్పుట్ లేకపోవడం వల్ల మేము సపోజ్ ఒక హోటల్ ఐదు లక్షల రూపాయలు పెర్ మంత్ ఎవరైనా రెంట్కి తీసుకుంటే దాని మీద twenty percent one lakh rupees G S T కట్టవలసి ఉంటుంది. అప్పుడు కట్టేవారు. ఆ వన్ ల్యాక్ మాకు ఇన్పుట్లో మేము అడ్జస్ట్ చేసుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఇప్పుడు మేము ఆ వన్ ల్యాక్ కూడా పే అంటే five lakhs plus one lakh six lakhs మేము పే చేసి వస్తుంది. దానివల్ల కూడా చాలామంది హోటలర్స్ ఇబ్బంది పడుతున్నారు. అది కూడా మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను. ఆ జిఎస్టీలో ఈ ఫైవ్ పర్సెంట్ ఉన్న జిఎస్టీలో మాకు ఇన్పుట్ని ఇవ్వగలిగితే దానివల్ల ఈ రంగం మరికొంచెం అభివృద్ధి చెందిద్ది. ఎందుకంటే టూర్ మెయిన్ అండి ఈ టూర్ కానీ ఏదో పెద్ద హోటల్స్, స్టార్ హోటల్స్కే వాళ్ళు ప్రయోజనాలు ఇస్తున్నారు తప్ప ఈ బడ్జెట్ హోటల్స్కి ఇవ్వట్లేదు. మేము బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి చాలా, ప్రభుత్వానికి కానీ అన్ అన్ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే ట్యాక్సుల రూపంలో కానీ మేము చాలా పే చేస్తూ ఉన్నాము. అట్లీస్ట్ కొన్ని లక్షల మంది ఎంప్లాయ్మెంట్ మేము ఇచ్చున్నాము. అలాగే per year two thousand five hundred నుంచి three hundred three thousand crores వరకు బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి ట్యాక్సుల రూపేణా మేము పే చేస్తూ ఉన్నాము. మరి ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు. మరి మీ ద్వారా మేము కోరుకుంటుంది ఏంటంటే మాకు మెయిన్ ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తే అందరికీ కూడా అన్ని పనుల్లో మాకు ప్రయోజనాలు కలుగుతాయని వాటిని మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు nellore జిల్లాలో ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఈసీ మీటింగ్ జరిగింది. దానికి మా అధ్యక్షులు, ట్రెజరరు, సెక్రటరీ అందరు రావడం జరిగింది. పదమూడు జిల్లాల నుంచి అనేక మంది హోటల్ సోదరులు అందరూ వచ్చారు. సుమారు ఐదు వేల మంది మెంబర్షిప్ ఉన్న సంస్థ హోటల్ సంస్థ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది, వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. కోట్ల రూపాయల ట్యాక్స్ కట్టే సంస్థ ఈరోజు చితికిలు పడిపోయింది, అంటే జీవం లేకుండా పోయింది. దానికి ప్రభుత్వ ప్రోత్సాహం చాలా అవసరం. ఎందుకంటే ఇన్ని వేల మందికి ఉపాధి కల్పించే సంస్థ ఉందంటే హోటల్ సంస్థే. మేము వాటర్ ట్యాక్స్ కానీ, బిల్డింగ్ ట్యాక్స్ కానీ, ట్రేడ్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ అనేక ట్యాక్స్లు కట్టిస్తున్నాం. అలాంటి సంస్థకి ప్రభుత్వం సహకరించాలి. ఇప్పుడే మా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు చెప్పారు, మాకు అనేక రకమైన సమస్యలు. ఎందుకంటే ఒక హోటలు స్ట్రీట్ ఫుడ్ వల్ల దెబ్బతింటే యాభై కుటుంబాలు రోడ్డు పడతాయి, పెద్ద హోటల్ అయితే వంద కుటుంబాలు రోడ్డు పడతాయి. అట్లాంటిది ప్రభుత్వం కూడా హోటల్ సంస్థను ఆదుకోవాలి. ఆదుకోకపోతే చితికిపోతుంది. ఇప్పటికే చాలా హోటల్స్ తీసేశారు, చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ వచ్చేసినాయి. కాబట్టి హోటల్ సంస్థని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చాలా దూరం చెప్పారు, మనకి టూరిజం కింద డెవలప్ చేయాలని. వారి ఆశయాలతో మేము ముందుకు పోతున్నాం. తప్పకుండా మా హోటల్ అసోసియేషన్ని ఆదుకోవాలని తెలుస్తున్నాను. అలాగే ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఇండస్ట్రీ టేస్టర్స్ నైట్ పన్నెండు గంటకి, అలాగే ఫుడ్ ఫుడ్ హెల్త్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు హోటల్ గురించి రైడ్ చేయటం రైడ్ చేయడం తప్పులేదు. కానీ హోటల్లో ఉన్న ఐటమ్స్ రోడ్డు పడేసి మీరు పాచిపోయిందని చెప్పేసి చెప్పడం వల్ల ఒక హోటల్ జరగకపోతే యాభై కుటుంబాలు రోడ్డు పడి అతను అప్పులు పాలవుతాడు. మీరు తప్పకుండా వచ్చి చూడండి.
రంగు ఐస్ క్రీమ్లో వాడితే ఏమో అది మంచిది, మేము వాడితే పాయిజన్. ఇలాంటి పెట్టుకున్న వల్ల హోటల్ పరిస్థితి దెబ్బతింటుంది. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసిందంటే తప్పకుండా హోటల్ పరిస్థితి ఆదుకొని ఈ రాత్రి పన్నెండు గంటకి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ హోటల్ రాకుండా, వచ్చినా కూడా మీడియా తీసుకురాకుండా చేసి మా హోటల్ సంస్థ వాడికి అదే ఇండస్ట్రీ ఇస్తే మేము కొంతమంది ఉపాధి కల్పిస్తాం. ప్రతి ఒక్కరికి అన్నదానం అంటే మేము చేసే దాంట్లో ఎన్నో దానాలు చేస్తున్నాం. మేము అమ్ముకోవడం కాదు, అమ్ముకోవటం అనేది కాదు, కానీ తప్పదు, ఈ ట్యాక్స్ల వల్ల అమ్ముకోవాలి. కానీ అమ్ముకున్నా కూడా పది మందికి మేము సహాయం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే హోటల్ సంస్థని ఆదుకోవాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే పదమూడు జిల్లా అందరూ వచ్చిన హోటల్ సోదరులకి మరి మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.